Welcome to Telugu spicy food channel. Stove వెలిగించుకున్నాను, ఒక కడాయి పెట్టుకున్నాను, రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. మటన్ గోంగూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే కావాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగానే రెండు ఉల్లిపాయలు పొడవుగా చీల్చుకుని కోసుకున్నవి వేసి వేయించుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయలు. బాగా బ్రౌనిష్ కలర్ అవసరం లేదు, కొద్దిగా మీడియంగా వేగితే చాలు ఆనియన్స్. ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్. ముందుగానే ఉడకబెట్టి ఉంచుకున్న మటన్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు, స్పూన్తో సాల్ట్ వేస్తున్నాను. ఈ స్పూన్తో రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకుని రుబ్బుకొని ఉంచుకున్న గోంగూర వేద్దాం. ఒక రెండు చిన్న సైజు టమోటాలను కట్ చేసి ఉంచుకున్న వేస్తాం. ఇలా టెన్ మినిట్స్ పాటు టమాటా మగ్గేంత వరకు మగ్గనిద్దాం. ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్. బాగా టమాటా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం మటన్ కుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడకవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ పాటు ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఉడికించుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మటన్ గోంగూర కర్రీ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe and comment. Videos చూస్తున్నారు, కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.